హాయ్ ఫ్రెండ్స్, వంకాయ పెరుగు కర్రీ ఎప్పుడైనా తిన్నారా మీరు? సో నేను చేసి చూపిస్తాను చూడండి. రెండు ఉల్లిపాయలు, ఒక అంటే నేను ఇద్దరమే ఉంటాం కాబట్టి క్వాంటిటీ ఇలా తీసుకుంటున్నాను. ఎక్కువ ఉండేవాళ్ళు ఎక్కువ తీసుకోండి. వంకాయలు వన్ టమోటా వేస్తాను, టమోటా ఒకటే వేస్తాను. కొత్తిమీర, కరివేపాకు, పెరుగు. ఓకేనా? ఇది ప్రిపరేషన్ ఎలా అనేది నేను చెప్తూ చూపించాలంటే కొంచెం నాకు సపోర్ట్ ఎవరు లేరు ఇక్కడ. మా సార్ కాలేజ్కి వెళ్ళిపోయారు. సో నేను ఒక్కదాన్ని ఒక చేత్తో చేస్తూ చెప్పాలి కాబట్టి ఇదంతా తాళింపు పెట్టేప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, ఒక ఆనియన్ వచ్చేసి ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను, ఇంకొక ఆనియన్ వచ్చేసి ఇట్లా పెద్దగా కట్ చేసుకున్నాను. కరివేపాకు, టమోటా, వంకాయలు ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసాను. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. ఆయిల్ వేసాను. కొంచెం వీడియో అటు ఇటు ఊగినా అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఒక చేత్తో చేస్తూ ఒక చేత్తో వీడియో తీయాలంటే చాలా కష్టమండి. దయచేసి మా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ చేయండి, లేదా కాసేపు చూడండి, లేదంటే ఒక మంచి కామెంట్ పెట్టండి. ఓకేనా? మినపప్పు, ఆవాలు, మినపప్పు వేసాను. ఇదిగోండి జీలకర్ర మరి కొంచెం వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఎండుమిర్చి చూడండి, ఒక చేత కట్ చేసి వేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఇదిగో చూడండి, ఎండుమిర్చి వేసాను. అయ్య బాబోయ్, వేగుతున్నాయి కదా. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు వేసాను. ఇలా ఫ్రై చేశాక కొంచెం ఇవి మగ్గనివ్వాలండి. దోరగా మగ్గనిచ్చాక నెక్స్ట్ టమాటా వేస్తాను. ఇలా దోరగా వేగాక టమాటాలు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా మూత పెట్టేస్తే మంచిగా మగ్గుతాయండి టమాటాలు. ఎందుకంటే ఇప్పుడు టమాటాస్ సరిగా రావట్లేదు, గట్టిగా ఉంటున్నాయి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మూత పెట్టేస్తాను సిమ్లో పెట్టి. ఓ సిమ్లోనే ఉంది చూడండి. టమాటా కాస్త మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇందులో వంకాయ వేయాలన్నమాట. వంకాయ వేయాలి. ఇట్లా సిమ్లోనే బట్టి పెట్టేశాక మగ్గనివ్వాలండి వంకాయని. చాలామంది ఏంటంటే వంకాయని జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి కాస్త ఉప్పు కారం వేసి మనం పెరుగు చారు చేసుకుంటాం కదా, అలా పెరుగులో కలిపేస్తారు. కానీ నాకెందుకు అలా ఇష్టం ఉండదు. మా అమ్మ ఇలా చేసేవాళ్ళు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేది మా అమ్మ చేస్తే. ఎంత అన్నమైనా తినేసేదాన్ని నేనైతే. నేను వెళ్ళానంటే మా అమ్మతో ఖచ్చితంగా ఈ వంకాయ, పెరుగు వంకాయ, పెరుగు మునక్కాయ కూడా చేస్తారు, పెరుగు మునక్కాయ చేయించుకుంటాను. ఇంకా మా అమ్మ మాకు మా ఊర్లో చిట్టాకని దొరుకుతుంది, అది ఆ దాంతో కూడా ఫ్రై చేసేది మా అమ్మ, చాలా బాగుండేది. ఇదిగో చూడండి, ఇట్లా మగ్గనివ్వాలి.
పెరుగు వంకాయతో పాటు ఇలా గారెలు కూడా చేసుకుంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుందండి. నాకు మా సార్కి చాలా ఇష్టము పెరుగు వంకాయతో పాటు ఇలా గారె కూడా నంచుకుంటాము మేము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చూడండి, ఒకవైపు నూనె వంకాయ చేస్తున్నాను, మరోవైపు గారెలు చేస్తున్నాను. వంకాయ ఎంతవరకు వచ్చింది, ఇలా మగ్గుతూ ఓ my God, ఇలా మగ్గుతుంది చూడండి మంచిగా. ఇలా వంకాయ మంచిగా మగ్గాలి. పసుపు కారం ఇప్పుడు వేయకూడదండి, ఇవంతా మంచిగా మగ్గాక అప్పుడు పసుపు కారం వేయాలి. చూడండి ఒకసారి. ఆహా, నాకు చేస్తుంటేనే నోరు ఊరుతుంది. కొన్ని కొన్ని వంటలు అంతేనండి, మనకి ఇష్టమైన వంటలు ఇలా చేస్తూ ఉంటేనే నోట్లో నుండి ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి చూడండి బాగా మగ్గుతున్నాయి. ఇప్పుడు కాస్త కారం, కాస్త పసుపు, ఇందాక కట్ చేసుకున్న పెద్ద ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కర్రీ దించే ముందు వేసుకుంటే కొంచెం ఆనియన్ ముక్కలు పంటికి తగులుతూ బాగుంటుంది. పసుపు, కారం టూ స్పూన్స్ వేసాను నేను. కొంచెం ఆయిల్ వేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఆయిల్, ప్రాబ్లం ఏం లేదు. నేను ఎందుకంటే పెద్దగా వేయను. ముక్క చూడండి, ముక్క చెదరకుండా మనము ఇట్లా కలుపుకోవాలి, ఓకేనా? ఉడికింది, బాగా ఉడికింది చూడండి. సూపర్. కారం కొంచెం పడుతుందేమో, చూద్దాం. మళ్ళీ ఎక్కువైనా కూడా ఇబ్బంది. కొంచెం వేసానండి. ఇంకా ఉంటే కొంచెం వేసుకోండి, అలా మ్యాండేటరీ ఏం కాదు, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఓకేనా? చూడండి, ఓకేనా? చూద్దాం, ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దాం. ఎందుకంటే ఈ పచ్చి ఆనియన్స్ కదా, అందులో కాస్త లావుగా కోసేసుకున్నాం కూడా కొంచెం మగ్గనిద్దాం, కచ్చా పచ్చాగా అనమాట. కలర్ఫుల్గా ఉంది కదా, పెరుగు వేసాక ఇంకా సూపర్ ఉంటుంది. ఇందాక కొంచెం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇంకా కాస్త పక్కకు పెట్టుకున్నాను. ఇది దించే ముందు ఈ కొత్తిమీరను కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఏదైనా కచ్చపచ్చగా అలా అలా ఉంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా?
ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత పెరుగు ఇందులో పడ వేసేద్దాం. స్టవ్ ఆపేసాను, ఎందుకంటే వేడి వేడి కర్రీలో పెరుగు వేస్తే విరిగిపోతుంది కదా. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పెరుగు వేసుకుందాం. ఎంత క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి. ఇదిగో చూడండి, నేనైతే ఇలా చేస్తాను పెరుగు వంకాయ. చాలామంది ఏంటంటే పెరుగు చారుని ఫ్రై చేసి ఇదిగోండి దానిలో వంకాయ వేస్తారు. చూడండి విరిగిపోయింది చూసారా, వేడి వేడిగా వేసేసరికి అయినా బాగానే ఉంటుంది, బాగుంటుంది. విరిగిపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు, కానీ విరగకుండా తింటే ఇంకా బాగుంటుంది. నాకు ఎలా తిన్నా ఇష్టమే. ఓకేనా? పెరుగు వంకాయ రెడీ. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేద్దాం. ఓకే అండి, పెరుగు వంకాయ రెడీ. మీరు కూడా ఇలా చేసుకొని గారెలు పక్కకు పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ తినండి. ఓకేనా? ఇంత కష్టపడి చేశాను కదా అంటే పెరుగు వంకాయ పెద్ద కష్టమేం కాదు, ఈజీ ప్రాసెసే. మనకి చేసే విధానం చూపించేసరికి కాస్త లేట్ అనిపించింది. లేదంటే అతి తక్కువ టైంలో అయిపోయే కర్రీ ఏదన్నా ఉందంటే పెరుగు వంకాయ. ఓకేనా? ఇంత కష్టపడి చేశాను కాబట్టి ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. మీరు చేసుకుని తిన్న తిన్న తర్వాత ఎలా ఉందో నాకు చెప్పండి. ఓకేనా? Bye friends.